నమస్తే, welcome to Clue Today News. Tandur Vasantha Panchami పర్వదినాన్ని పురస్కరించుకుని వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని శివం హైస్కూల్లో తల్లిదండ్రులు తమ తమ చిన్నారులకు పాఠశాలలో అక్షరాభ్యాసం నిర్వహించారు. పాఠశాల చైర్మన్ గూలి శివకుమార్ ఆధ్వర్యంలో వసంత పంచమి వేడుకలు ఘనంగా జరిపారు. ముఖ్య అతిథిగా వీరశైవ సమాజం తాండూరు మాజీ ఉపాధ్యక్షులు గూలి పరమేశ్వర్ హాజరయ్యారు. పాఠశాల చైర్మన్ శివకుమార్, గూలి పరమేశ్వర్, తైక్వాండో మాస్టర్ మనోహర్లను శాలువా పూలమాలలతో ఘనంగా సన్మానించారు. అనంతరం చైర్మన్ శివకుమార్ మాట్లాడుతూ చదువుల తల్లి సరస్వతీదేవి జన్మదినాన్ని పురస్కరించుకుని జరిపే ఈ పండుగ నాడు పిల్లలకు అక్షరాభ్యాసం చేయిస్తే చాలా మంచి నమ్ముతారని గుర్తు చేశారు. విద్యార్థులు ఉన్నత శిఖరాలను అధిరోహించి పాఠశాలకు తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని ఆకాంక్షించారు. అంతకుముందు విద్యార్థులు చేసిన నృత్యాలు అందరినీ అలరించాయి. అదేవిధంగా విద్యార్థులకు మెడల్స్, బహుమతులను చైర్మన్ చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ వేడుకలలో పాఠశాల ప్రిన్సిపల్ గులి రాణి, అనుష, అక్షయ్, అఖిల, పాఠశాలకు చెందిన టీచర్లు, సిబ్బంది, విద్యార్థులు ఉన్నారు.
ఓం శివ శివ శంభోరాజ్ఞా ప్రవర్తమానస్య
Now we invite our young performers on stage to showcase their special get-ups and characters.
రాజ్ఞా ప్రవర్తమానస్య
Now, Akshay from LKG will appear as an army soldier.
ప్రథమపాదే జంబోద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణదిక్పాఘే శ్రీశైలస్య వాయుపుత్రే గిరిఖండకారణ్యే కృష్ణా గోదావరియోర్మధ్యదేశస్యాహం విశ్వభూతాన్యోపః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం కుంకుమం కాంచనం దివ్యం కామిన్యం కామశంభవం కుంకుమేనామితే శంభో మదశాంతి ప్రియచ్చ మే. ఓం శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. శివ శివ శంభోరాజ్ఞా ప్రవర్తమానస్యాద్య బ్రాహ్మణ శ్వేతప్రాకృతే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబోద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణదిక్పాఘే శ్రీశైలస్య.
సుతాయ నమః. ఓం కాంతాయ నమః. కామప్రదాయ నమః. వంద్యాయ నమః. విద్యాధర సుపూజితాయ నమః. ఓం శ్వేతాననాయ నమః. నీలాంబుజాయ నమః. ఓం చతుర్వర్గ ప్రదాయ నమః. చతురాసన.
Your location on the globe faces the sun, it's daytime. When it's away from the sun, it's nighttime. Thank you.
I will tell about model explanation. Attach the balloon to the straw and seal it with clay dot or clay. Place the balloon inside the bottle with the straw sticking out. Squeeze and release the bottle to simulate breathing, inhalation and exhalation. Increases pushing air out. When you release, pressure decreases, drawing air in.
ఏకమభ్యాసిత.
సమ్యక్ ఉపయోగిందతే ఫలం. Thank you.
అష్టోత్తర శతనామావళి సమాప్త. గురుమాతా సరస్వతీ మాతా కీ జై. లోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. చంద్రమా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఓం విద్యాచర విరాజితాయ నమః. ఓం చండికాయ నమః. ఓం వైష్ణవ్యై నమః. ఓం బ్రహ్మే నమః. ఓం బ్రహ్మజ్ఞాన సైతిక సాధనాయ నమః. ఓం సౌదామిన్యై నమః. ఓం సుధామూర్తే నమః. ఓం సుభద్రాయ నమః. నమః. మహాభోగాయ నమః. మహాభోజ్యాయ నమః. ఓం మహాభాగాయ నమః. ఓం మహోత్సాహాయ నమః. ఓం దివ్యాంగాయ నమః. ఓం సురవందితాయ నమః. మహాంకాళీ నమః. మహాపాశాయ నమః. మహాకరాయ నమః. మహాకుంశాయ నమః. ఓం పీతాయ నమః. ఓం విమలాయ నమః. ఓం విశ్వాయ నమః.
కానీ రాను రాను ఆ పిల్లాడికి ఆ వ్యసనంగా మారిపోయి అసలు ఫోన్ అనేది లేకుంటే అసలు మనతో మాట్లాడటమే తగ్గించేసి, నేను ఎన్నో ఫంక్షన్లలో కూడా చూశాను, చాలా పేరెంట్స్ కూడా ఆ పిల్లానికి ఫోన్ ఇచ్చేసి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూనే ఉన్నారు. దీనివల్ల అత్యధికంగా జరిగే అనర్థాలు ఏంటంటే మందబుద్ధి మాంద్యం ఏర్పడే ఛాన్సెస్ ఉన్నాయి. ఆలోచన శక్తి తగ్గిపోతుంది పిల్లవానికి, మాట్లాడే ధోరణిలో అకపక్కం ఏర్పడుతుంది, సక్రమంగా మాట్లాడలేకపోతారు. వీటన్నిటిని వివరించే అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ వేదిక తీసుకొని నేను ఇప్పుడున్న చిన్నారులందరికీ కూడా, మీరు పిల్లవాడు ఏడ్చినా పర్వాలేదు, ఒకప్పుడు పిల్లవాడు ఎంత ఏడిస్తే వాడి స్వరం అంత గట్టిగా అవుతుంది, మంచిగా అవుతుంది అనుకునే పెద్దలున్న కాలంలో ఈరోజు మా పిల్లాడు ఏడవద్దు అని చెప్పి ఫోన్ ఇచ్చే కాలం వచ్చేసింది. మీరు చాలామందిని గమనించారు, పేరెంట్స్ అందరినీ కూడా సెల్ ఫోన్ లేని 5th class పిల్లాడు కూడా లేడు ఈ రోజులో, చాలా స్ట్రిక్ట్గా చూస్తున్నారు. కాబట్టి దయవుంచి ఇప్పుడే స్టార్టింగ్ లోపల ఉండి మీ పిల్లాడు ఏడ్చినా పర్వాలేదు, ఏమన్నా పర్వాలేదు, కానీ సెల్ ఫోన్కు ఎలక్ట్రానిక్ వస్తువులకు అందరికీ దూరంగా ఉంచండి. విలువలు నేర్పించండి పిల్లానికి, ధైర్యాన్ని నూరిపోయండి, ఆ తెలివి ఎలా ప్రదర్శించాలో నేర్పించండి, అందరితో కలిసిపోయే తత్వాన్ని నేర్పించాలి. ఒకరినే ఉండడం. ఇప్పుడు 25 సంవత్సరాల నుండి నా ప్రియమైన శిష్యుడు అదే వృత్తి లోపల నేను మాత్రం అక్కడి నుంచి పక్క తప్పుకొని మనోహర్ గారికి అప్పచెప్పడం జరిగింది. కరాటే అనేది ఒక కళ, అది భరతనాట్యం, సింగింగ్ లాంటిది ఎలా ఉందో కరాటే అనేది కూడా ఒక కళ. వెనుకటికి సాధువు సంతులందరూ కూడా ఒంటరిగా ఎందుకున్నారంటే ఒక వ్యక్తి మినిమం 8-9 మందిని కొట్టగలుగుతాం అన్నట్టు. ఆ విద్యనే నేర్చుకున్నప్పుడు ఏమి అవన్నీ ఏం లేకుండా అన్నట్టు ఈజీగా 8 మందిని అవుట్ చేయొచ్చు అన్నట్టు. అటువంటి తయారీ మేమే ఎందుకు ఒక్కరమే ఉండాలని చెప్పి ఆ కళను అందరికి చాలామందికి పంచడం జరిగింది. వాళ్ళందరూ ఎంతోమంది నిష్ణాతులయ్యారు. అందులో ఈయన మా మనోహర శిష్యుడు ఒకరు, ఆయన మీరు ఈ విధంగా సన్మానించాలనుకుంటున్నారు.
కాదు, కరాటే అందించడం జరిగింది. ఈ విద్యను ఇలాగే కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుని ఇంటికో ఎంతమంది విద్యార్థులను తయారు చేయాలి.
Give a big round of applause, students.